దశరథ అలాగే శివన్నారాయణ వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. బయటకు కనిపించట్లేదు కానీ కాంచన మనసులో చాలా బాధగా ఉంది అని చెప్పి శివన్నారాయణ బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దశరథ అయితే, చెల్లె బాధపడుతుంది అనుకుంటున్నావా నాన్న, నేను కూడా బాధపడుతున్నాను, బయటికి నవ్వుతూ మాట్లాడుతున్నాను అంతే, నాకు కూడా మనసులో అంతే బాధగుంది అని చెప్పి దశరథ కూడా అంటాడు. ఆ మాట విని సుమిత్ర అయితే అక్కడే అలా కిచెన్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక దశరథ శివన్నారాయణ వాళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో కార్తీక్ వాళ్ళ అమ్మ నాన్న దీప వాళ్ళ నలుగురు కూడా కలిసి వస్తారు. ఇక వాళ్ళ నలుగురు కలిసి రావడం చూసి అక్కడ ఉన్న శివన్నారాయణ దశరథ చాలా సంతోషిస్తారు. దాంతో అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే నమస్కారం సార్ అని చెప్పి నమస్కారం పెట్టి లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి దశరథ అయితే, అదేంటి బావా నాకు నమస్కారం చేస్తున్నావు, ప్రేమతో బావా ఎలా ఉన్నావని పలకరించవచ్చు కదా అని చెప్పి దశరథ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీధర్ అయితే, నేను ఆ మర్యాదని ఎప్పుడో కోల్పోయాను బావా అని చెప్పి అంటాడు. ఆ మాట విని శివన్నారాయణ కొన్ని మర్యాదలు బంధాలు కొన్ని సందర్భాల్లో వస్తాయి, మనం పిలిచే పిలుపులు బట్టి కూడా ఉంటాయి అని చెప్పి శివన్నారాయణ అంటాడు. ఆ మాట విని శ్రీధర్ అయితే, నమస్కారం మామయ్య గారు, ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ బాగున్నాము, రండి లోపలికి రండి అని చెప్పి శివన్నారాయణ కార్తీక్ దీప కాంచన శ్రీధర్లను పిలుస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళైతే నమస్కారం అని చెప్పి లోపలికి వస్తూ ఉంటారు. అలా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి శ్రీధర్ కాంచన కార్తీక్ దీప వాళ్ళ నలుగురు కూడా శివన్నారాయణ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు రావటంతో అక్కడ ఉన్న దశరథ చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న దశరథని చూసి కాంచన ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య ఎలా ఉన్నావు అన్నయ్య, బాగున్నావా అని చెప్పి కాంచన దశరథని అడుగుతుంది. దాంతో దశరథ అయితే, బాగున్నాను చెల్లమ్మ, మీరు ఎలా ఉన్నారు, మీరు బాగున్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో సుమిత్ర డైనింగ్ టేబుల్ దగ్గర అయితే అన్నీ సర్దు పెడుతూ ఉంటుంది. అది చూసి కాంచన దశరథని ఇలా అడుగుతూ ఉంటుంది, అన్నయ్య నువ్వు వదినతో మాట్లాడుతున్నావు కదా అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే దశరథ అయితే సుమిత్రని చూసి ఇలా అంటూ ఉంటాడు, అక్కడ మీ వదినమ్మ మీకోసం అన్ని ఏర్పాట్లు చేసింది, భోజనం తన చేతులతో తానే స్వయంగా వండి మీకోసం ఎదురు చూస్తుంది, పదండి ముందు వెళ్ళి భోజనం చేద్దాం, తర్వాత దాని సంగతి మాట్లాడదాం సరేనా, తను మీకోసమే ఎదురు చూస్తూ భోజనం వండడంలో చాలా బిజీగా ఉంది, అందుకే మాట్లాడడానికి ఖాళీ లేదు, తర్వాత మాట్లాడతానులే అని చెప్పి దశరథ కాంచనతో చెబుతూ ఉంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న సుమిత్ర చాలా సంతోషిస్తుంది. ఇక దీప వాళ్ళు రావడం చూసి సుమిత్ర అయితే దీపను చూసి, దీప ఏంటి అక్కడే అలా నిలబడిపోయి ఉన్నావు, ఏదో పరాయి వాళ్ళలాగా రా దీప అని చెప్పి సుమిత్ర దీపని పిలుస్తుంది. ఇక పిలవటంతో దీప చాలా సంతోషిస్తుంది. ఇక దీపను చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే, ఏంటి అలా చూస్తూ నిలబడిపోయారు, రండి దీప, అందరూ రండి భోజనం చేద్దురు గాని మీకోసమే ఈ ఏర్పాట్లన్నీ చేశాను అంటూ సుమిత్ర దీపతో ప్రేమగా మాట్లాడుతుంది. ఇక ఆ మాట వినగానే దీప కార్తీక్ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక సుమిత్ర మునిపెట్లా మారిపోయి తనైతే అన్నీ మర్చిపోయి దీపతో మళ్ళీ కలిసిమెలిసి తన కన్న కూతురులాగానే చూసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దీప అలాగే కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇదంతా చూసి పారిజాతం ఏం చెయ్యలేక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక దీపతో సరదాగా సుమిత్ర మాట్లాడడం చూసి జ్యోత్స్న కూడా కుళ్ళుకుంటూ ఉంటుంది.